కూటమి ప్రభుత్వం నగరంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్న విషయాన్ని M L C, Nellore city Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఈ మేరకు తాడేపల్లిలోని ఆయన నివాసంలో జగన్మోహన్రెడ్డిని చంద్రశేఖరరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి పలు అంశాలను వివరించారు. ఇటీవల నెల్లూరు నగరం పదిహేనవ డివిజన్లో వైసీపీ కార్యకర్త బాలకృష్ణారెడ్డి ఇంటిని కూల్చివేసిన విషయాన్ని మాజీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. నగరంలో వైసీపీ కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం అరాచకాలను తెలియజేశారు. ఇందుకు స్పందించిన మాజీ సీఎం జగన్ ఇలాంటి ఘటనలు నెల్లూరులో జరగడం పట్ల ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇలాంటి ఘటనలకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని వైఎస్ జగన్ హెచ్చరించారు. వేటిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని, ఇలాంటి కార్యక్రమాలకు ఎవరైతే పాల్పడతారో వారందరికీ పేరు పేరున వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తగిన గుణపాఠం చెబుతుందన్నారు. చంద్ర, ఎవరూ అధైర్యపడవద్దు, కార్యకర్తలకు అన్ని విధాలా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుందని జగన్మోహన్రెడ్డి భరోసా కల్పించారు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.